మీరు అయ్యప్ప దేవాలయానికి వస్తే మీ తెచ్చిన మాల మేము దేవుడి దగ్గర పెట్టి మీరు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు తీసుకొస్తారు. మీ మాలకు మేము స్వామికి ఆరగింపు చేసి మాలలో బలాన్ని పెంచి స్వామికి అంటించి మేము మీకు మాలేస్తాం. చాలామంది అంటారు, పక్క వాళ్ళు మా కొబ్బరికాయ తెచ్చారు కదండి, మీరు కాని చేసేయండి అంటారు. మీ మాలకు బలం ఉండదు. మేము మాలేసేటప్పుడు మనం ఒక ఆహారం పెట్టాలి స్వామికి. ఆహారం పెట్టాలంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, విడిపూలు ఉండాలి. మేము ప్రతి ఒక్కడికి చెప్తాం. మాలలో నియమాలు ఇవి. ఫస్ట్ నియమం ఏంటంటే దేవాలయానికి వచ్చినప్పుడు షర్టు తీసి పైకి రావటం. మాల వేసుకోవడానికి వచ్చినప్పుడే షర్టు తీసి పైకి రావటం.
ఓకే.
ఇది ఫస్ట్ నియమం. మేము ఇక్కడ నియమాల బాటాన్ని మేము చాలామంది స్వాములకి అలవాటు చేసాం. చాలామంది బాటలో ఉన్నారు, పాటిస్తున్నారు, బాగుంది.
పాటిస్తూ ఉన్నారు,
ఇంకొకటి ఏంటంటే తల్లి తండ్రిని గౌరవించటం, తల్లి తండ్రికి నమస్కారం చేసుకోవటం. ఈ శరణఘోషలో మనకి మాతా పిత గురు దైవమే శరణమయ్యప్ప. మాతాపితలను చూసుకుంటే ఎలా చూసుకోవాలనేది మనకు అయ్యప్ప మాల నేర్పుతుంది. అయ్యప్ప అనేది నియమాల మాల, పాటిస్తే అయ్యప్ప మాల. అయ్యప్ప మనకి నేర్పింది అది, నియమాలు నేర్పింది అయ్యప్ప మాల.
నియమాలు నేర్పించారు.
ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చి ఇక్కడ మాల వేసుకుంటే మీరు అయ్యప్ప అయిపోతున్నారు, మీ ఇల్లు దేవాలయం అయిపోతుంది. మీ తల్లి తండ్రి భార్య పిల్లలు మీకు పూజారులు అవుతున్నారు. స్వామి డైరెక్ట్గా అయ్యప్ప స్వామి అయిపోతున్నాడు.